శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు వీడియోలో మీన రాశి వారికి గోచారంలో కుజగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలో స్థితి పొందడం వల్ల పన్నెండు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే దాదాపుగా నలభై ఐదు రోజుల పాటుగా ఈ స్థితి. ఈ యొక్క కుజుడు గురుడితో కలిసి గురుమంగళ యోగంలో ఉంటారండి. ఈ కాంబినేషన్ వల్ల, ఈ యొక్క కుజగ్రహం స్థితిలో మార్పు చెందడం వల్ల మీన రాశి వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో చూద్దామండి. మీనరాశికి అధిపతి గురుగ్రహం. మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క కుజ గోచార ఫలితాలు వర్తిస్తాయండి. కుజుడు శక్తికి కారకుడు, ధైర్య పరాక్రమాల కారకత్వం వహిస్తాడు, కండరాల గుజ్జుకు కారకత్వం వహిస్తాడు శరీరంలో. మీనరాశి మరియు మీనలగ్నం వారికి ద్వితీయ నవమాధిపతి అవుతారండి. వాక్కు స్థానానికి, ధనస్థానానికి, కుటుంబ స్థానానికి, అదృష్టానికి, హైయర్ ఎడ్యుకేషన్కి, ఫారిన్ ట్రావెల్కి రెండింటి కూడా ఆయన కారకత్వం వహిస్తారు. అలాంటి కుజుడు మేషరాశిని, అగ్నితత్వ రాశిని వదిలి భూతత్వ రాశి, శుక్ర రాశి అయినటువంటి వృషభంలో స్థితి పొందబోతున్నారు. సో ప్రతి గ్రహం లాగానే కుజుడికి కూడా సప్తమ దృష్టి ఉంటుంది. అదనంగా చతుర్థ మరియు అష్టమ దృష్టిలు ఉంటాయి. అంటే కుజుడు ఉన్న రాశి నుండి నాలుగు, ఏడు, ఎనిమిది స్థానాలు వీక్షిస్తారండి. ఇప్పుడు కుజుడు మీనరాశి నుండి మూడవ స్థానంలో వృషభంలో ఉన్నారు. అక్కడి నుండి చతుర్థ దృష్టి అంటే ఆరవ స్థానం మీద, అదేవిధంగా సప్తమ దృష్టి అంటే తొమ్మిదవ స్థానం మీద, అష్టమ దృష్టితో పదవ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు. అంటే రెండు తొమ్మిది ఆ స్థానాలకు ఆధిపత్యం వహించేది ఆయనే. మూడులో కూర్చొని ఉన్నారు. మూడు, ఆరు, తొమ్మిది, పది ఫలితాలు మనకి ఇవ్వబోతున్నారండి. మరి ఈ యొక్క కుజుడు తృతీయ స్థానంలో ఉన్నారు. మూడవ స్థానం అంటే ధైర్య పరాక్రమాలు, ఎనర్జీస్, పోరాట పటిమ, సాధించాలన్న తపన, ఇవన్నీ కూడా అద్భుతంగా ఉంటాయండి. మీ యొక్క వాగ్దాటి కూడా అద్భుతంగా ఉంటుంది. సహజంగా తృతీయంలో కనుక కుజుడు ఉంటే దూకుడుతనం ఎక్కువగా ఉంటుందండి. కానీ గురుడితో కలిసి ఉన్నారు కాబట్టి కాస్త ఎలా ఉంటుందంటే కొంచెం ఫ్లవరిస్ట్గా ఉంటుంది అని చెప్పవచ్చండి. మరి ఈ యొక్క మూడవ స్థానంలో కనుక కుజుడు ఉన్నప్పుడు సిబ్లింగ్స్తో సత్సంబంధాన్ని ఇస్తాడు. అదేవిధంగా మీ యొక్క నైబర్స్ తోటి, కొలీగ్స్ తోటి, కో వర్కర్స్ తోటి, వీరందరితోటి కూడా సహకారం, సహాయం తీసుకునే అవకాశం బలంగా ఉంది. కొత్త కొత్త అగ్రిమెంట్ తీసుకోవటం, గవర్నమెంట్ సంబంధమైన పనులు ఏమైనా పెండింగ్ ఉన్నా, గతంలో మీరు గవర్నమెంట్ వర్క్ చేసి బిల్స్ కోసం వెయిట్ చేస్తున్నా మెల్లిమెల్లిగా మీకు ఆ బిల్స్ రిలీజ్ కావటం కావచ్చు, అధికారుల గవర్నమెంట్ యొక్క సహకారం కూడా మీకు లభిస్తుంది అని చెప్పాలండి.
ఈ యొక్క కుజుడు దృష్టి ఆరవ స్థానం మీద పడుతుంది. ఆరు అంటే శత్రు రుణ రోగబాధ. సో కాబట్టి ఏంటంటే గతంలో ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడి ఉంటే అలాంటి వాటి నుండి విముక్తి పొందడానికి బలమైన ఆస్కారం ఉంది. అదేవిధంగా మీరు కనుక స్పోర్ట్స్ రంగంలో ఉన్న ఆటలు, గేమ్స్ అలాంటి వాటిలో ఉన్న డెఫినెట్గా బాగా రాణించగలుగుతుంది, విన్ అయ్యే స్థితి ఉంది. అదేవిధంగా ఏదైనా మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నా నోటిఫికేషన్స్ అందుకునే అవకాశం ఉంది. సో వాటి యందు మీరు బాగా ఎనర్జీ ఎఫర్ట్స్ కనుక పెడితే కనుక డెఫినెట్గా మంచి ఫలితాలు సాధిస్తారు అని చెప్పవచ్చు అండి. రుణాల విషయంలో కూడా ఏంటంటే మెల్లిమెల్లిగా రుణాలు తీర్చివేసే అవకాశం ఉంది. కొత్తగా రుణాలు చేయాల్సిన అవసరం వస్తే అది కూడా ప్రాపర్టీ పరంగా ద్వితీయాధిపతి అయ్యారు కాబట్టి తీసుకునే అవకాశం ఉంది. సో అవసరమైతే నిమిత్తమే మీరు తీసుకోవాలి, లేకుంటే వదిలేస్తే మంచిదండి. గతంలో ఏదైనా లీగల్ కేసెస్ నడుస్తూ ఉన్నా అవి వేగవంతం రావటం, బెంచ్ పైకి రావటం ఇలాంటివి జరుగుతాయి. లీగల్గా కూడా మీరు లీగల్ బ్యాటిల్లో కూడా మీరు ఏదైనా హీరింగ్ ఫైనల్ ఉంటే డెఫినెట్గా మీకు పాజిటివ్గా మీకు అనుకూలంగా వచ్చే అవకాశం కనపడుతూ ఉందండి. మీ యొక్క సిబ్లింగ్స్తో కానీ, మీ యొక్క నేబర్స్తో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, టెనెంట్స్తో కావచ్చు, పని వాళ్ళతో కావచ్చు, సమస్యలు ఉండి ఉంటే వాటిని కూడా మీరు సాల్వ్ చేసుకునే, పరిష్కరించుకునే దిశగా మీ యొక్క అడుగులు ముందుకు పడతాయి అని చెప్పాలి. మరి తృతీయంలో ఉన్నటువంటి యొక్క కుజదృష్టి తొమ్మిదవ స్థానం మీద పడుతూ ఉందండి. తొమ్మిది అంటే higher education, foreign, father indicate చేస్తారు, ఆధ్యాత్మికత, ఇవన్నీ, మతాభిమానం పెరుగుతుంది, భక్తి వైరాగ్యాలం ఇలాంటి వాటి మీద మీరు ఆలోచన పెరుగుతుంది. కుజుడు కూడా సప్తమ స్థానం నుంచి చూస్తూ ఉన్నారు కాబట్టి మీలో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాలు పంచుకోవాలి లాంటివి, గురువుల యందు భక్తి, శ్రద్ధ, పెద్దవాళ్ళని గౌరవించడం ఇలాంటి భావాలు మెండుగా ఉంటాయండి. higher education కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో దూర ప్రాంతానికి వెళ్ళి చదువుకోవాలనే మీ యొక్క తపన అనేది డెఫినెట్గా మీ పట్టుదల చేత, ఎల్డర్ పీపుల్ యొక్క సహకారం, పెద్దవారి సహాయ సహకారాల చేత డెఫినెట్గా మీకు కోరిక తీరుతుందని చెప్పవచ్చు. మరికొంతమంది ఫారిన్ ట్రిప్స్ కూడా వేయవచ్చు. అది ఎందుకంటే తృతీయంలో ఉన్నటువంటి యొక్క గురు కుజ దృష్టి తొమ్మిదవ స్థానం మీద పడుతుంది. అదేవిధంగా అష్టమ దృష్టి చేత కుజుడు పదవ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు. వృత్తిలో మార్పు చేయాలనుకున్న వారికి మంచి అవకాశాలు లభించే అవకాశం అయితే బలంగా ఉందండి. సో బాగుంది కదా గోచారరీత్యాన్ని ఉన్న ఉద్యోగాన్ని రిజైన్ చేసి హాల్ ఆప్షన్గా చేయకండి, ప్రయత్నాలు చేయకండి. మీరు ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, హైయర్ ప్యాకేజ్ కోసం కావచ్చు, హైయర్ పొజిషన్ కోసం కావచ్చు, చేస్తూ ఉంటే కనుక అవి ఒక ఒక స్టేజ్కి వచ్చింటే మాత్రం ఇప్పుడు ఫ్రూట్ఫుల్ రిజల్ట్ ఇస్తాయని చెప్పడం దాని మీనింగ్ అండి. మరికొంతమంది ప్రయాణాలు చేయాల్సి వస్తుంది వృత్తిపరంగా, ట్రైనింగ్ సెషన్స్ అటెండ్ కావడం, అప్డేషన్ కోసం చేసే ప్రయత్నాలు కూడా సక్సెస్ అవుతాయని చెప్పాలి. ట్రాన్స్ఫర్స్ కూడా కొంతమందికి ఉండొచ్చు, బదిలీలు బదిలీలు కూడా మీకు అల్టిమేట్గా ఏంటంటే అనుకూలతని ఇస్తాయి అని చెప్పాలండి. ఎందుకంటే సో కుజుడు గురుడితో కలిసి మీ యొక్క దశమాన్ని వీక్షిస్తూ ఉన్నారు కాబట్టి చేంజ్ అనేది ఉంటుంది. మరి కొంతమందికి ఏదైనా బ్రాంచ్ కావచ్చు, వింగ్, ఒక అకౌంట్స్ నుంచి ఫైనాన్స్, లేకుంటే ఇంజనీరింగ్ నుండి హెచ్ఆర్ వింగ్, ఇలా ఇంటర్నల్గా మార్పులు ఉన్నా కూడా చోటు చేసుకున్నా కూడా ఫలితం అయితే పాజిటివ్గానే ఉంటుంది అని చెప్పాలి. ఏదేమైనా మీనరాశి వారికి శని రీత్యా చూస్తే సో మీకు ఏనాడు శనిలో ఉండి శని వక్రీకరించిన పదకొండవ స్థానం మీద దృష్టి పెట్టారు కాబట్టి ఏంటంటే రిజల్ట్ మళ్ళీ పాజిటివ్గానే ఉంటుందని చెప్పాలి.
సో మీకు ఇంకా వక్రీకరించినటువంటి యొక్క శనిగ్రహ ప్రభావ ఫలితాలు కావాలి అని అంటే ఆ వీడియో కూడా మనం రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింకును కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా మీకు ఇంకా మీనరాశి వారి గురించి తెలుసుకోవాలంటే మీనరాశి వారి జీవిత రహస్యాలు అనే ఒక వీడియో కూడా చేయడం జరిగిందండి. దాంట్లో ఏంటంటే మీనరాశి వారి యొక్క శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, వారి విద్య, ఉద్యోగం, బంధుమిత్రులు, ఫ్రెండ్స్, అదేవిధంగా ఏ రంగాల్లో రాణించగలుగుతారు, జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలు, మీకు పనికొచ్చే అదృష్ట రంగులు, సంఖ్యలు ఇవన్నీ కూడా అందులో వివరించడం జరిగింది. ముఖ్యంగా గాతవారం, గాతిథి, గాత నక్షత్రం కూడా వివరించడం జరిగిందండి. సో ఆ వీడియో కనుక మీరు అబ్జర్వ్ చేయగలిగితే, వాచ్ చేయగలిగితే కనుక మంచి విషయాలు అవగతమవుతాయని చెప్పవచ్చు. సో మొత్తం మీద చూస్తే అవుట్కమ్ ఏంటి, అసలు ఎలా ఉంటుంది అంటే ద్వితీయ నవమాధిపతి ఈ యొక్క కుజుడు తృతీయంలో ఉన్నారు కాబట్టి ఏంటంటే ప్రయాణాలు చేయాల్సి రావటం, ఆ మీలో ఒక ధైర్యం, పట్టుదల, కొత్త ప్రాజెక్టులు స్టార్ట్ చేయడం, ఆ సిబ్లింగ్స్తో సత్సంబంధాలు నెరవేరుస్తారు, దగ్గర చిన్న చిన్న ప్రయాణాలు చేస్తారు. ఆరవ స్థానం మీద దృష్టి పడుతూ ఉంది కాబట్టి గతంలో ఏదైనా కనుక ఇష్యూస్ ఉంటే మీ కొలీగ్స్, నేబర్స్, సర్వెంట్స్తో, టెనెంట్స్తో కూడాను అండి, రెంటుకున్న వారితో సమస్యలు ఉన్నా కూడా సాల్వ్ అవుతాయి. రోగం ఏదైనా health ఇష్యూస్ ఉన్నా కూడా వాటి బారి నుండి కూడా మీరు స్వాంతన పొందుతారు. అంటే మీకు health బాగుంటుంది అని చెప్పాలి. అదేవిధంగా తల్లిదండ్రులతో ఉన్నటువంటి గొడవలు కానీ మాట పట్టింపులు ఉంటే, ముఖ్యంగా ఫాదర్, తండ్రి, తండ్రి సమానం, గురువులతో మాట పట్టింపులు ఏదైనా ఏ కారణం చేతైనా దూరంగా ఉన్నా దగ్గర అవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఉద్యోగులకి కొంతమంది ట్రాన్స్ఫర్స్, బదిలీలు కావచ్చు. ఒకవేళ కనుక ఒక కార్పొరేట్ రంగంలో ఉంటే కనుక మీకు పెద్దవారి యొక్క సహకారం వల్ల ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కు ట్రాన్స్ఫర్ అవ్వటం అనేది కూడా కనబడుతుంది. గతం నుండి కూడా మీరు ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఉద్యోగం లేని వారికి కూడా ఉద్యోగం దొరుకుతుందని చెప్పాలి. రెమెడీ పరంగా చూసుకుంటే కుజ గోచారకం కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, గురు కుజ కాంబినేషన్ ఉంది కాబట్టి శివారాధన చేసుకోవటం మంచిది. ప్రతిరోజు స్నానం ఆచరించిన తర్వాత సో గంధం తడిపి గంధం దాని మీద బొట్టు పెట్టుకోవడం వల్ల so yellow and red colour combination, so అగ్నిచక్రం activate అవుతుంది, ఎదుటి వాళ్ళ యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ పడకుండా ఉంటుంది. సో ఇక మీ యొక్క ఆరా కూడా డిస్టర్బ్ కాకుండా ఉండగలుగుతుందండి. ఏది ఏమైనా కూడా కాస్త ఫుడ్ విషయం తృతీయంలో కుజుడు నుండి ఆరవ స్థానం చూస్తున్నారు కాబట్టి స్పైసీ మసాలాలు కాస్త తగ్గించండి, డైజెషన్ ఇష్యూస్ రాకుండా కాపాడుకోగలుగుతారు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.